ప్రేమాస్వరూపి అయిన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 మార్చి 31వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా 53:11. అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును, నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషమును భరించి. కీర్తన 38:4. నా దోషములు నా తలమీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. ఈ రెండు వాక్యాలు మనము చూడగలిగినట్లయితే, పైవాక్యము క్రీస్తు ప్రభువును గురించిన వాక్యం, రెండవ వాక్యం దావీదును గురించిన విషయం. దావీదు బత్షెబా యొద్ద పాపము చేసినప్పుడు అది దేవుని దృష్టిలో పెద్ద నేరముగా కనబడగలిగాది. శత్రువులు దేవుని దూషించుటకు హేతువు కలిగించగలిగాది. ఆ అక్రమ సంబంధము ద్వారా పుట్టిన శిశువు ఆ దోషమును మోయుచు జబ్బుపడి ఆవేదన చెందడం మనం చూస్తున్నాం. తన దోషమును తన బిడ్డ మోయుటను చూచిన దావీదు 7 దినములు ఉపవాసముండి ప్రార్థించగలిగాడు. అయితే ఆ దోషము మొయ్యలేని భారముగా ఉండగలిగాది గనుక ఆ శిశువు ఆ మీదట మరణించగలిగాడు. కాబట్టి దేవుడు మన అందరి దోషమును అతని మీద మోపబడగలిగాదని యెషయా 53:6లో ఉన్నది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడినని యెషయా 53:5లో మనము చూస్తున్నాం. అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడినని యెషయా 53:9లో మనం చూస్తున్నాం. పాత నిబంధనలో అక్రమములను మోయుటకు ఒక మనుష్యుడు తన కొరకు ఒక గొర్రెను ఎన్నుకొని దానిని బలిపీఠపు కొమ్ములకు కట్టి దాని మీద తన చేతులను ఉంచి దోషములను ఒప్పుకొనిడివాడు. చివరికి ఆ గొర్రె అతని దోషముల కొరకు బలిగా అర్పించబడగలుగుతుంది. ఇది పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలం. అలాగే యేసుక్రీస్తు తన్ను తాను అపరాధ పరిహారార్థ బలిగా అప్పగించుకొని ఆయనే లోక పాపమును మోయు దేవుని గొర్రెపిల్ల కాగలిగాడు. యెషయా 53:10 ఆ మీదట మీరు చదువుకొనండి.
దేవాతి దేవుడు మన పట్ల ఎంత గొప్ప ప్రేమను కనుపరిచి మనకు పాపము నుంచి విడుదల కలిగించగలిగాడో గ్రహించాలి. ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని మత్తయి 8:17 కూడా చూడగలం. నిజమే, మన రోగములను భరించుటకు తన శరీరమంతయు కొరడా దెబ్బలకు అప్పగించుకోగలిగాడు. శరీరమంతయు గాయములుగా మారిపోయాయి. ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచూ ఉంటున్నది. ఆయన పొందిన గాయముల చేతనే మనము ఎంతో ఆరోగ్యవంతులం కాగలిగితేమి. యేసుక్రీస్తు తన శరీరమంతయు దెబ్బలు తిని సమస్త వ్యాధిని, రోగమును, బలహీనతను స్వస్థపరుచుటకు ఇష్టపడగలిగాడు. నిజమే, ఆయన పొందినటువంటి బాధ వర్ణించటానికి వీలు కానటువంటిది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మన యొక్క దుఃఖాన్ని కూడా మన దేవుడు భరించగలిగాడు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను అనగా దుఃఖములను వహించగలిగాడు. అది యెషయా 53:4 మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన యొక్క జీవితంలో మన యొక్క దుఃఖాన్ని భరించేటువంటి దేవుడు, అటువంటి దేవుడు మనకున్నప్పుడు మనం ఎక్కడ కానీ ఏ భారాన్ని మనం మోయవలసినటువంటి పని లేదు. మనం నడిచే మార్గాలంతా కూడా మన దేవునికి తెలుస్తాయి. మన దుఃఖం ఆయనకు తెలుస్తుంది. మన కొరకు ప్రాణమిచ్చి క్రీస్తు మన కన్నీరు యావత్తూ తుడిచి దుఃఖాన్ని సంతోషంగా మార్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. క్రీస్తు మన కోసం శాపమై మనను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించగలిగాడు. అందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడని కూడా బైబిల్లో మనకు చెప్పబడుతూ ఉంటున్నది. మన దేవుడైన యెహోవా మనల్ని ప్రేమిస్తున్నాడు గనుక మన దేవాతి దేవుడు శాపాన్ని ఆయన పొంది మన జీవితాన్ని ఒక ఆశీర్వాదకరంగా ఆయన చేయగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఎంత గొప్ప ప్రేమ కలిగిన వాడు మన దేవుడు. మనుష్యంలో ఎంతగా ఆయన దయ చూపిస్తుంటున్నాడు. శాపాన్ని ఆశీర్వాదంగా మార్చిన దేవుడు నెహెమ్యా 13:2 ఆ మీదట మీరు చదువుకోగలిగినట్లయితే అర్థం కాగలుగుతుంది. కాబట్టి మన పాప శాపాన్ని ఆయన భరించి దేవుడు మనకు ఒక ఆశీర్వాదాన్ని సిద్ధపరిచి అందులో మన భవిష్యత్తు నడిపించుకోవటానికి దేవుడు కృప చూపగలిగాడంటే మన ఎడల ఆయన దయా సంకల్పం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలి. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను ప్రభువా. ఈ సమయమందు తండ్రి, మీరు మా యొక్క దోషములను భరించినటువంటి దేవుడు నాయన, మా రోగాలను భరించిన దేవుడు తండ్రి, మా దుఃఖాన్ని భరించిన దేవుడు, మా శాపాన్ని భరించినటువంటి దేవుడు దేవా, మమ్మును మాత్రము మా జీవిత క్షేమాన్ని కోరి వీటన్నిటిని కూడా మీరు భరించగలిగితిరి. మా జీవిత కాలమెల్లా మేము కృతజ్ఞత కలిగి తండ్రి ఉండాలి. మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడలను మీరే తండ్రి ముందుండి నడుస్తూ మీ బిడ్డలు నడిపించి మీ సంపూర్ణమైనటువంటి సత్యవాక్యములో తమ జీవితాలను స్థిరపరిచి నడిపించుకొనమని, ప్రతి బిడ్డను ప్రత్యేకమైన రీతిలో దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.